గంజాయి సరఫరా చేస్తున్న కిలాడి అరెస్ట్. ఒడిశా కేంద్రంగా ధూల్పేట్కు గంజాయి ధూల్పేట్కు గంజాయి సరఫరా చేస్తున్న కిలేడి అంటే కిలాడి సంగీత సాహును Telangana excise state task force బృందం అరెస్ట్ చేసింది. అబ్కారీ పోలీసులు ప్రకటనలో తెలిపిన వివరాల ప్రకారం ఇన్స్టాగ్రామ్లో హీరోయిన్ల వీడియోలు పోస్ట్ చేస్తూ గంజాయి వినియోగం ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో వ్యాపారులతో ఒప్పందం కుదుర్చుకొని ఒడిశా నుంచి నేరుగా గంజాయి సరఫరా చేస్తుంది. ఇప్పటికే ఈమెపై పలు రాష్ట్రాల్లో కేసులు నమోదయ్యాయి. ధూల్పేట ఎక్సైజ్ స్టేషన్లో నాలుగు కేసులు, సికింద్రాబాద్ రైల్వే ఠాణాలో ఒక కేసు నమోదైంది. Excise enforcement director Kamal Haasan Reddy ఆదేశాల మేరకు S T S T F team leader Nandyal Anjireddy పర్యవేక్షణలో ఒడిశాలోని కాలికోట్కు వెళ్లిన ఎక్సైజ్ బృందం అక్కడి పోలీసుల సహకారంతో ఆమెను అరెస్ట్ చేసి నగరానికి తీసుకొచ్చారు. ఒడిశా రాష్ట్రం ఖుర్దా జిల్లా కాలికోట్ గ్రామానికి చెందిన సంగీత సాహు ఆమె నాలుగేళ్లుగా హోల్సేల్ గంజాయి వ్యాపారం చేస్తుంది. తెలంగాణతో పాటు పలు రాష్ట్రాలకు సరఫరా చేస్తుంది. ధూల్పేటలోని గంజాయి హోల్సేల్ వ్యాపారులు షీలాబాయ్, నేహాబాయ్, ఇషికా సింగ్ తో పాటు మరికొందరికి సరఫరా చేసినట్లు పోలీసుల వాంగ్మూలంలో పేర్కొంది. పట్టుబడిన ప్రతిసారి జైలుకి వెళ్ళి బెయిల్పై విడుదలై తిరిగి అదే దందా అదే దందా కొనసాగుతుంది. అయితే ఈమెను సంగీత సాహు ఈమె ఒక డ్రగ్ డీలర్గా తెలుస్తుంది. ఈమె పలు రాష్ట్రాల హోల్సేల్ వ్యాపారులతో సంబంధాలు కొనసాగిస్తూ వారికి అవసరమైన గంజాయిని సరఫరా చేస్తుంది. తెలంగాణలోని హోల్సేల్ తెలంగాణలోని ధూల్పేటలోని హోల్సేల్ వ్యాపారి షీలాబాయ్ అండ్ ఇషికా సింగ్, నేహాబాయ్కి ఈమె హోల్సేల్ సప్లయర్గా వేస్తుంది. వాళ్ళు పోలీసులు ఇచ్చిన వాంగ్మూలం ప్రకారం ఈమెను పట్టుకొని విచారించడంతో నిజం ఒప్పుకున్నట్టు తెలుస్తుంది. తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాలకు కూడా ముంబై, ఆంధ్రప్రదేశ్, ముంబై, ఒడిశా ఇతర రాష్ట్రాలకు కూడా ఈమె గంజాయి సరఫరా చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే ఈమె పైన తెలంగాణలో ఐదు కేసులు ఉన్నట్టున్నాయి. సికింద్రాబాద్ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లో నాలుగు కేసులు, Secunderabad railway station railway police station వన్లో ఒక కేసు నమోదైనట్టు తెలుస్తుంది. అరెస్ట్ అయిన ప్రతిసారి ఈమె జైలుకి వెళ్ళి బెయిల్పై మళ్ళీ బయటకు వచ్చి తిరిగి అదే దందా కొనసాగిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఈసారి ఈమెపై పీడీ యాక్ట్ నమోదు చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఈమె నాలుగు ఐదు రాష్ట్రాల్లో దాదాపు నాలుగైదు రాష్ట్రాల్లో కేసులు ఈమెపై ఉన్నట్టు తెలుస్తుంది.